వీళ్ళ చీరల షాపింగ్ వీళ్ళకే, నాదేందో నాకు తెలియదు.
ఇగో పింక్ కలర్. ఇది కూడా బాగుంది.
బా, వీళ్ళు ఎంత ఎగ్జైట్ అవుతారో చూడండి మీరే. చూపి, నేను ఏం శారీ సెలెక్ట్ చేసుకున్నావు?
నేను రెడ్ అనుకుంటున్నా,
ఇప్పుడు మనం ఆల్రెడీ రెడ్ తీసుకున్నాం.
గ్రీన్ అనుకుంటున్నా.
ఓకే, రెడ్ గ్రీన్ ఇంకా
ఈ రెండు అయితే సెలెక్షన్ చేసుకుంటున్నా.
ఎక్కడెక్కడో రెడ్ శారీలు అన్నీ
అన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు రెడ్ శారీ అంటాం కదా, అందుకే ఇక రెడ్ ఏ ఏ చీర ఎట్లుంది మోడల్ అనేది కాదు, రెడ్ రెడ్ కలర్ ఉందా అనేది ఇంపార్టెంట్ అంతే.
ఆల్రెడీ తమ్నైల్ చూసి అందరికీ అర్థమైపోయి ఉండొచ్చు. మేము ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాం అంటే మా ఊర్లో గజస్తంభం ప్రతిష్ఠిస్తున్నారు. 3 డేస్ గ్రాండ్ గా పూజలు జరుగుతాయి. అంత గ్రాండ్ గా పూజలు జరుగుతున్నప్పుడు మనం కూడా మంచిగా గ్రాండ్ గా రెడీ అవ్వాలి కదా, అందుకే ఈ షాపింగ్ అంతా. మేమైతే ఫస్ట్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసాము. ఇక్కడే నా పెళ్లి అండ్ ఎంగేజ్మెంట్ శారీ అయితే తీసుకున్నాను నేను. నాకు పెద్దగా శారీస్ గురించి అస్సలు తెలీదు, ఎందుకంటే నేను ఎక్కువ కట్టుకోను కాబట్టి. ఇంకా రాగానే వీళ్ళు ఊరుకుంటారా, ఏమేం మోడల్స్ ఉన్నాయి, ఏమేం కలెక్షన్స్ వచ్చాయి అని ఒకటే తెగ చూసేస్తున్నారు. ఒక సైడ్ మా అత్తయ్య చూస్తుంటే ఇంకొక సైడ్ మా మమ్మీ చూస్తుంది శారీస్.
వీళ్ళ చీరల షాపింగ్ వీళ్ళకే, నాదేందో నాకు తెలియదు.
ఇగో పింక్ కలర్. ఇది కూడా బాగుంది.
బా, వీళ్ళు ఎంత ఎగ్జైట్ అవుతారో చూడండి మీరే. చూపి, నేను ఏం శారీ సెలెక్ట్ చేసుకున్నావు?
నేను రెడ్ అనుకుంటున్నా,
ఇప్పుడు మనం ఆల్రెడీ రెడ్ తీసుకున్నాం.
గ్రీన్ అనుకుంటున్నా.
ఓకే, రెడ్ గ్రీన్ ఇంకా
ఈ రెండు అయితే సెలెక్షన్ చేసుకుంటున్నా.
ఎక్కడెక్కడో రెడ్ శారీలు అన్నీ
అన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు రెడ్ శారీ అంటాం కదా, అందుకే ఇక రెడ్ ఏ ఏ చీర ఎట్లుంది మోడల్ అనేది కాదు, రెడ్ రెడ్ కలర్ ఉందా అనేది ఇంపార్టెంట్ అంతే.
మేమందరము రెడ్ కలర్ శారీస్ తీసుకుందాం అని అనుకుంటున్నాము. అందుకే ఇక్కడ మా మమ్మీ ఇంకా మా అత్తమ్మ కలిసి ఉన్న రెడ్ కలర్ శారీస్ అన్ని బయట పెడుతున్నారు. ఇంకా అప్పుడే మా ఆడపడుచు వాళ్ళు అండ్ మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసారు షాపింగ్ కి. టైగర్ బాబు కూడా మాతో షాపింగ్ చేయడానికి వచ్చేసిండు. సౌత్ ఇండియాలో అయితే రెడ్ శారీ కలెక్షన్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి అండ్ మాకు కూడా పెద్దగా నచ్చలేదు. అందుకే నార్మల్ గా అమ్మవారి శారీస్ అన్న తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాము. పాపం చిట్టి తల్లికి ఒకటి నచ్చిందంట, అది ఇప్పిస్తలేమని ఒకటే ఏడుస్తుంది.
ఏం కావాలి చెప్పు, అంతగానో ఏడుస్తున్నావు, ఏం కావాలి నీకు?
Shopping bag.
ఏం కావాలి?
Pocket bag.
Carpet బ్యాగా?
Pocket bag.
ఏదో బ్యాగ్ అంట.
Pocket bag. Pocket bag.
Pocket bag.
ఇక్కడ ఉంది.
అందుకే ఏడుస్తున్నావా ఇప్పుడు? అందుకే ఏడుస్తున్నావా?
ఇంకా చిట్టి తల్లిని డైవర్ట్ చేద్దామని చెప్పేసి నేను చిట్టి తల్లి కలిసి లిఫ్ట్లో ఎక్కి కింద నుంచి మీ దాకా షాపింగ్ అంతా తిరుగుతున్నాము. కిందంతా ఏమంత కలెక్షన్ లేదని చెప్పేసి మా మమ్మీ ఇంకా మా అత్తయ్య వాళ్ళు పైకి వచ్చి చూస్తున్నారు.
నీకు అలా ఏ డ్రెస్ నచ్చింది? నీకు అలా ఏ డ్రెస్ నచ్చింది చెప్పు. పింక్,
లైట్ బ్లూ.
అసలు పింక్, ఇగో ఇది పింక్ అండ్ లైట్ బ్లూ.
సౌత్ ఇండియాలో అయితే టైం వేస్ట్ అయింది మాకైతే. మేము ఒక్క డ్రెస్ కూడా తీసుకోలేదు. ఇంకా ఇటు నుంచి ఇటే రెడ్డి బ్రదర్స్కి అయితే వెళ్ళిపోతున్నాం మేమందరము. అక్కడైతే చాలా కలెక్షన్స్ ఉంటాయి అండ్ పక్క పక్కనే చాలా షాప్స్ ఉంటాయి అని చెప్పేసి మేమైతే ఆ సైడ్ వెళ్ళాము. మేమన్నా అలసిపోతున్నామేమో షాపింగ్ చేసి తిరిగి తిరిగి, కానీ టైగర్ బాబు అయితే మస్త్ యాక్టివ్గా ఉండు. షాప్లో ఉన్న రెడ్ కలర్ శారీస్ అన్ని సెర్చ్ చేస్తున్నాం మేమైతే. ఇప్పుడు ఒక 2-3 అవర్స్ దాకా చూస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఇంకా నాకు మా చిట్టి తల్లికి అయితే చాలా ఆకలేసేసింది. వాళ్ళైతే ఇంకా బయటికి వెళ్ళేటట్టు లేరని చెప్పేసి నేను మా చిట్టి తల్లి పానీపూరి తినడానికి అయితే బయటకు వచ్చేసినాము. ఇంకా మంచిగా తినేసినాక బ్యాక్ మళ్ళీ మేమైతే షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఫైనల్గా మా ఆడపడుచు అయితే 2 శారీస్ సెలెక్ట్ చేసుకుంది. ఆ శారీలో కూడా ఏది తీసుకోవాలో అన్న కన్ఫ్యూజన్లో ఉంది. మా టైగర్ బాబు అయితే హాయిగా పండుకుంటుండు ఇక్కడ. మా వాళ్ళు కూడా కొన్ని సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు. ఇంకా నాకు కూడా పక్కన ఏదో ఒకటి సెలెక్ట్ చేసి పెట్టండి అని చెప్పిన, నాకు కోసం కూడా కొన్ని చూసారంట. ఇది అన్నమాట నేను ఈ శారీ తీసుకున్న రెడ్ శారీ. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. మా షాపింగ్ అయితే కంప్లీట్ కాలే, కానీ మా టైగర్ బాబు అయితే ఒక నిద్ర తీసుకోండి ఇక్కడ తీసుకొని లేచేసిండు కూడా.
ఇక్కడే
కానీ వీళ్ళ షాపింగ్ అయితే అస్సలు అవ్వట్లేదు రా. వాళ్ళు అన్ని చీరలు సెలెక్ట్ చేసుకోరు, అంతా అయిపోయింది. కానీ మళ్ళీ ఏం శారీ తీసుకోవాలా అని చూస్తారు. ఆఫ్టర్ చాలా టైం అయినాక మా బిల్ అయితే అయిపోయింది. శారీస్ అయితే తీసుకున్నాము, మరి దాని మీద జ్యువెలరీస్ తీసుకోవాలి కదా, అందుకే ఇప్పుడు మేము బేగం బజార్కి వెళ్తున్నాము.
అందుకే
ఇక్కడ ఎప్పుడు చూసినా చాలా రష్ ఉంటారు అండ్ పబ్లిక్ ఉంటది. ఇక్కడే నా పెళ్లి జ్యువెలరీ అండ్ ఎంగేజ్మెంట్ జ్యువెలరీ తీసుకున్నాను. చాలా బాగుంటాయి, కానీ చాలా కాస్ట్ కూడా ఉంటది. ఏమైనా ఈవెంట్స్ కానీ పెళ్ళికి కానీ ఇక్కడికి వస్తే మీకు షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది ఒక్క డేలోనే. పక్క పక్కనే చాలా షాప్స్ ఉంటాయి, జ్యువెలరీ షాప్స్, బ్యాంగిల్స్ షాప్స్ అని చాలా ఉంటాయి. ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు. ఫెస్టివల్ రోజు నేను అసలు ఏ శారీ తీసుకుంటాను, ఏ డ్రెస్ తీసుకుంటాను, అసలు నాది అవుట్ఫిట్టే సెట్ కాలేదు, అవుట్ఫిట్టే అసలు సెట్ చేసుకోలేదు. ఇంకా జ్యువెలరీ ఏం తీసుకోవాలని పెద్ద కన్ఫ్యూజన్ ఉంది. అండ్ ఇక్కడ మా ఇద్దరు ఆడపడుచులు అయితే కొన్ని బ్రాస్లెట్స్, కొన్ని జ్యువెలరీస్ అయితే చూస్తున్నారు. ఈ మాటీలు అయితే మా అందరికి చాలా నచ్చినాయి. ఇంకా మాకు చాలా నచ్చింది, మేము ముగ్గురం తీసేసుకున్నాము. మాటీల ప్రైస్ వచ్చేసి 650. ఇక్కడ తిరుగుతుంటే అయితే నాకు నా పెళ్లి డేసే గుర్తొస్తున్నాయి. మా అత్తమ్మ అయితే ఏకంగా స్పెచ్ చేసుకొని మరీ జ్యువెలరీస్ చూస్తుంది, క్లారిటీగా కనిపించాలని చెప్పేసి. కానీ పాపం లాస్ట్కి ఏం తీసుకోలేదు. షాపింగ్, బేగం బజార్ ఇవన్నీ తిరిగి తిరిగి నాకైతే చాలా పెయిన్ అయినాయి లెగ్స్. ఇంకా కింద మాటిలు అయితే చూసేసినాము.
మళ్ళీ పైకి వచ్చేసి ఇంకా జ్యువెలరీస్ అయితే చూస్తున్నాము. అండ్ ఇక్కడ చిన్న చిన్న మాటీలు, చెంపస్వరాలు అయితే తీసుకుందాము అని అనుకుంటున్నాను. మా మమ్మీ ఇంకా మా అత్తమ్మ కొనేది లేదు, చేసేది లేదు, కానీ ఒకటే జ్యువెలరీస్ చూస్తూనే ఉన్నారు. ఇంకా మా అత్తమ్మ కూడా ఎంట్రీ ఇచ్చేసింది. నాకైతే ఫుల్ లెగ్స్ పెయిన్ వస్తున్నాయి. వీళ్ళకి షాపింగ్ అనగానే ఎక్కడి నుంచి వస్తుందో ఆ ఎనర్జీ. నేనైతే షాపింగ్ చేసి చేసి అలసిపోయినా. అండ్ మేము ఒక ముక్కు పోగు తీసుకున్నాము. ఇదే ఆ ముక్కు పోగు, అందరం తీసుకున్నాము సేమ్. నాకు సెట్ అయ్యిందా అనేది మీరే కమెంట్ చేసి చెప్పండి. అక్కడ షాపింగ్ అయిపోయినాక చిన్న చిన్న జ్యువెలరీస్ తీసుకుందామని చెప్పేసి చార్మినార్కి అయితే వచ్చేసాము. అసలు ఎంట్రీ అయినమో లేదో గానీ మా మమ్మీ అయితే షాపింగ్ చేయడం స్టార్ట్ చేసేసింది. అండ్ ఇక్కడ చాలా తక్కువ రేట్ కి క్లిప్స్ అండ్ చాలా ఐటమ్స్ దొరుకుతాయి. ఆఫ్టర్ లాంగ్ టైం అయితే నేనైతే చార్మినార్కి వచ్చిన. నేను బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకున్నా, కానీ నేను అనుకున్న బ్యాంగిల్స్ అయితే అస్సలు లేవు అక్కడ. మొత్తం షాపింగ్ చేసినాక చాలా లేట్ అయింది. ఇక్కడికి వచ్చేసరికి కొన్ని షాప్స్ అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కూడా ఫుల్ అలసిపోయి కూర్చున్నారు ఇక్కడ. చార్మినార్ మార్నింగ్ కంటే నైటే బాగుంటది, చాలా బాగుంటది. సో ఇక్కడ మేము వచ్చింది షాపింగ్ కి, మాకు అసలు టైం లేకుండే. మేము చార్మినార్కి వచ్చింది 9కి వచ్చినాము. ఈ వీడియో మా మమ్మీ తీస్తుంది, కొంచెం అడ్జస్ట్ అయిపోండి, అందుకే ఇట్లా షేక్ షేక్ అవుతుంది ఫోన్. అబ్బబ్బా ఏమన్నుందా చార్మినార్. నైట్ వ్యూ అయితే అద్రిపోతది. ఇక్కడ ఎప్పుడు చూసినా చాలా పబ్లిక్ ఉంటారు. ఇక్కడ కూడా వీళ్ళ షాపింగ్ కంటిన్యూ అయితేనే ఉంది. మా చిట్టి తల్లి అయితే ఈ వాచ్ అండ్ హెయిర్ బ్యాండ్ అయితే తీసుకుందంట. క్యూట్ ఉంది కదా, కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ కూడా చాలా జ్యువెలరీ సెట్స్ కూడా ఉన్నాయి, చాలా తక్కువ ప్రైజే ఉంది. సో ఇక్కడ కూడా మేము తీసుకుంటున్నాము కొన్ని. టైగర్ బాబు అయితే ఒక బెలూన్ తీసుకున్నాడు. ఆ బెలూన్ తీసుకొని మా ఆడపడుచుకైతే ఒకటే కొడుతున్నాడు పాపం. అక్కడ కొన్ని జ్యువెలరీస్ తీసుకున్నారు, బట్ ఇక్కడ కూడా ఆగుతలేరు. నేనైతే ఏం జ్యువెలరీస్ తీసుకోలేదు పెద్దగా, ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయే నేను యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ బ్యాంగిల్స్ తీసుకుందామంటే నా సైజ్ లేదంట, సో అందుకే నేను తీసుకోలేదు. ఇక్కడ బ్యాంగిల్స్ ప్రైస్ అయితే టూ మచ్ చెప్పారు, మాకైతే ఫుల్ హెవీ ప్రైస్. బయటనే చాలా బెస్ట్ అండ్ రీజనబుల్ ప్రైస్ లో దొరుకుతుంది. అండ్ మేము ఈ బెలూన్స్ తీసుకున్నాము నార్మల్ గా ఫొటోస్ దిగడానికి. అలా ఫొటోస్ దిగడానికి కూడా మనం 50 రూపీస్ పే చేసి దిగాలంట. కానీ పిక్చర్స్ అయితే చాలా బాగా వచ్చాయి బెలూన్స్ తోటి. అందరూ లైట్స్ ఆఫ్ చేసేసుకొని అన్ని క్లోజ్ చేసేసారు. అంత టైం వరకు మేము షాపింగ్ చేస్తున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Bye guys.